పోయే ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారికి నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు రూపా గారికి రజనీ గారికి రత్న గారికి అదే రకంగా జ్యోష్ణ గారికి మా పెద్దక్క రాజ్ కుమార్ గారికి ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నారీ నాయక మనలకి సాయంత్రం వేళ దేదీప్యమానమైన వెలుగుల మధ్య మహిళల చోటి సభా ప్రాంగణమంతా కిటకిటలాడుతుంది గుంటూరు పశ్చిమ నుంచి పరవర్లు దొక్కుతూ వచ్చినటువంటి మైలాజన ప్రభంజనానికి పత్రికా విలేకరులకు మీడియా సోదరులకు మంగళ హారతుల చేత సోదర భావాల చేత మమత మమకారాల చేత ఆదరాభిమానాల చేత స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను ఇప్పటి వరకు వక్తలు చాలా విషయాలు మాట్లాడారు ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద కొన్ని మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ సభా ప్రాంగణానికి రావడం జరిగింది సోదరులారా మనం అందరం కూడా ఎన్నికలు వచ్చినటువంటి తరుణంలో అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఒకవైపు అవినీతి పరుడైన ఫ్యాక్షనిస్టు జగన్మోహన్ రెడ్డి అధికారంతో ఇవాళ విత్సలవిడిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి పరిస్థితులు ఉన్నది కాబట్టి మనం అందరం కూడా అప్రమత్తం కావాలని ఈ సమావేశానికి జరిగింది అందుకనే మోసపూరితమైనటువంటి వాగ్దానాల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు పాదయాత్ర చేసేటప్పుడు మా అక్కలకు బాగా తెలుసు నీచల చెత్తులు పెట్టిండు నుదుటికి ముద్దులు పెట్టిండు చెంపకు చెంపలు పెట్టిండు దౌడ గంధం పెట్టిండు ఈపుల చేతులు పెట్టిండు అధికారంలోకి రాగానే నెచ్చల టోపీ పెట్టిండు అనేటువంటి విషయం మీ అందరికీ స్పష్టంగా తెలుసు అందుకనే జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ మనం ఒకసారి అతని వ్యవహారాన్ని ఆలోచించాలి జగన్మోహన్ రెడ్డి మొన్ననే మాట్లాడుతూ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం హామీలు నెరవేర్చిన చెప్తున్నాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలలో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి ఎనిమిది లక్షల కోట్ల అప్పు నీవే చేసి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదురా సన్నాసి అని ఈ సందర్భంగా నేను చెప్తున్నా పాదయాత్రలో కానీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చిండు ఎనభై ఐదు శాతీ హామీలు నెరవేర్చలేదు అనేటువంటి విషయం నీకు స్పష్టంగా కొన్ని హామీలని ఈ సందర్భంగా అడుగుతున్నా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానన్నా ఇవ్వలే లక్ష నలభై వేల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలే మెగా మెగాడిఎస్సీ వేస్తానన్నా వేయలే కాంట్రాక్ట్ వాణి పర్మనెంట్ చేస్తానన్నావు చెయ్యలే అవుట్సోర్సింగ్ విధానం తీసేస్తానన్నావు చెయ్యలే ఇవాళ ప్రతి జనవరి ఒకటో తారీఖు నాడు ఇవాళ జాబ్ క్యాలెండర్ వేస్తానన్నా వేయలే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టుల నిరుద్యోగులకే ఇస్తానన్న చట్టం తెస్తానని చెయ్యలే సిపిఎస్ ఇవాళ అనేక రకాలుగా ఇరవై ఐదు లక్షల ఇండ్లు నిర్మాణం చేస్తానన్నాడు చేయలేదు ఇవాళ అదే రకంగా పోలీసు వాళ్ళకు వీక్లీ ఆపిస్తానడు ఇవ్వలేదు ఇవాళ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఇవాళ అందరికీ కూడా రాజకీయాల్లో నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్లు అన్నాడు ఇవాళ అర్చకులకు ఇల్లు కట్టిస్తానన్నాడు ఇమాములకు ఇల్లు కట్టిస్తానన్నాడు పాస్టర్లకు ఇల్లు కట్టిస్తానన్నాడు మూడు మతాల వారికి మూడు పంగనామాలు పెట్టిండా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు నాకు అత్యధిక ఎంపీలను ఇవ్వండి ఇవాళ ప్రత్యేక హోదాదిస్తా ప్రత్యేక ప్యాకేజీ తెస్తా రైల్వే జోన్లు తెస్తా గుజరాత్ పట్టణానికి పోర్టు తెస్తా కడపకు ఉక్కు ఫ్యాక్టరీ తెస్తానని మనం నమ్మించిండు ఆయన నమ్మినాం మనని అమ్మిండ లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా మా అక్కలా అందిస్తే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నాకు నాన్న లేడు అని చెప్పిండు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నాకు చిన్నాన లేడు అన్నాడు నమ్మి ఓటేస్తే ఇవాళ జగన్కు ఓటేసిన ఒక్కసారి అవకాశం ఇచ్చిన బాబుడిలో విగ్రహాలు వాయే నేరాలు జరిగిపోయే ఘోరాలు జరిగిపోయే పర్లికి గౌరవాధ్యక్ష పదవి వాయే పరిశ్రమలు పారిపాయి రాష్ట్రం అప్రమేయమాయే ఇవాళ ఆస్తులన్నీ తనకకు వాయే చెల్లి ఆస్తి రాకపాయే బాబాయి పైకి వాయే మన బాబుగారు జైలుకు వాయే మన బతుకులు రోడ్డు మీదకి వచ్చే అనేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది అని ఈ సందర్భంగా నమ్ముతున్నాం అందుకనే జగన్మోహన్ రెడ్డి నీవు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశావు అనేది చాలా స్పష్టంగా అడుగుతున్నాను ఇవాళ దళిత మహిళల ఆత్మగౌరవం బంగారం కలగట్లో ఈ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్నది ఇవాళ అక్రమ వ్యాపారంలో అందుకనే ఉపన్యాసం కంటే డిబేట్ స్టార్ట్ చేస్తే బాగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో సోదరి మనం చెప్పింది కాబట్టి బ్యాటింగ్ చేసేటప్పుడు స్పిన్ అయితే ఫాస్ట్ అయితే దేనికైనా ఏం ఇబ్బంది లేదు కాబట్టి డిబేట్ అయినా స్టార్ట్ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశం చెప్తా మీ అందరికీ కూడా ఈ రాష్ట్రంలో మహిళల గురించి ఒక మాట గుడిలో రక్షణ లేదు బడిలో రక్షణ లేదు కాలేజీల రక్షణ లేదు పార్కుల రక్షణ లేదు రైల్వే స్టేషన్ల రక్షణ లేదు బస్ స్టేషన్ల రక్షణ లేదు సినిమా హాల్స్ రక్షణ లేదు షాపింగ్ మాల్స్ రక్షణ లేదు వీధికి వెళ్ళిన వారు ఇల్లు చేరునా లేక ఒళ్ళకాడు చేరునా అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అందుకనే మనం అందరికీ రక్షణ కావాలంటే నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని సందర్భంగా మనం చేస్తున్నాం